Thank you. We need to know some details about a case.
ఏం కేసు అండి?
మీ ఎండి దివాకర్ చనిపోవడానికి ముందు బెంగళూరు వెళ్ళాల్సింది కదా, ఏ పని మీద బెంగళూరు వెళ్ళాల్సింది?
సారీ సార్, అది company details, I cannot disclose.
Mister Umesh, he's a private detective. I'm from CBCID. ఈ కేసుకి ఆయన్నే ఎంప్లాయ్ చేశాం. ఆయనకి చెప్పినట్టు నాకు సమాధానం చెప్పారంటే స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది.
Guys, can we have a minute, all of you?
Diwakar ఎందుకని బెంగళూరుకు వెళ్ళాల్సి వచ్చింది?
Tender sir.
ఏం టెండర్?
మ్యాడిసన్ రూత్ వాళ్ళ సాఫ్ట్వేర్ టెండర్.
టెండర్ ఏమైంది?
అది మా కాంపిటీటర్ కంపెనీకి వెళ్ళిపోయింది.
ఎవరు?
Intel solutions.
Diwakar కాకుండా ఇంకెవరన్నా మీ కంపెనీలో?
లేదు sir, he was the CEO and the main software designer.
ఆ ఆర్డర్ వాల్యూ ఎంత?
10 million US.
One last question, Intel solutions తరపున ఆ టెండర్లో ఎవరు పార్టిసిపేట్ చేశారు?
Ram Prasad.
Hello, ఇలా కారు ఆపితే మేం బండేలా తీయ.
ఏం చేయమంటారు సార్?
ఏంటది?
హలో
సార్, సార్ ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్
కొంచెం కొంచెం నీళ్ళు.
అలాగే సార్, తీసుకొస్తాను. ఇదిగోండి సార్, తాగండి. సార్, అంబులెన్స్కి ఫోన్ చేయమంటారా?
వద్దు బాబు, బాక్స్లో టాబ్లెట్లు ఉన్నాయి, తీసిస్తావా?
Sir number
329.
Sir open అవ్వలేదు సార్.
ఏ నెంబర్ చెప్పాను?
329 అని చెప్పారు.
సారీ, 429.
ఇదిగోండి సార్.
అంకుల్ ఎక్కడికి వెళ్ళిపోయారు? చాలాసేపటి నుంచి వెతుకుతున్నాను. ఎక్కడికి వచ్చి కూర్చున్నారేంటి?
సార్కి గుండె నొప్పి వచ్చింది సార్.
గుండె నొప్ప? సరే, మాత్ర వేసుకున్నారా?
ఇప్పుడే ఈ అబ్బాయి తీసి.
సరే ఓకే, రండి వెళ్దాం. రండి.
జాగ్రత్త సార్.
మెల్లగా
మెల్లగా,
జాగ్రత్త. రండి వెళ్దాం.
ఉండు ఒక్క నిమిషం.
యా.
బాబు తీసుకో.
సార్ డబ్బులేం వద్దు సార్.
పర్వాలేదు తీసుకో.
వద్దు సార్, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సార్.
ఏ నంబర్ నుంచి కాల్ చేశాడు? ముందు అది చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు రాంప్రసాద్ గారిని ఎందుకు మీట్ అవ్వాలి?
ఇప్పుడే ఒకరు టెన్షన్గా మాట్లాడుకుంటూ బ్లూ షర్ట్ వేసుకుని వెళ్ళారే, అతనేనా రాంప్రసాద్?
హలో సార్, అసలు మీరు ఎవరు? మా సార్ని ఎందుకు కలవాలనుకుంటున్నారో చెప్పండి.
Hello, he's mister Narasimha from CBCID. I'm Shankar Lal.
Sir, వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేశారని వాళ్ళ వైఫ్ ఫోన్ చేశారు, అందుకే.
ఎంత కావాలంట? That's okay. స్కూల్కి ఫోన్ చేసావా? స్కూల్కి ఫోన్ చేయడం మానేసి నాకు ఫోన్ చేస్తే ఫేక్ కాల్ కూడా కావచ్చుగా. ఇడియట్, నువ్వు ముందు ఫోన్ కట్ చేయి. నేను కాల్ చేస్తాను స్కూల్కి, నేను చేస్తాను.
Keep trying.
Hello, నేను 6th standard D సెక్షన్లో ఉన్న సురేష్ వాళ్ళ ఫాదర్ రాంప్రసాద్ మాట్లాడుతున్నా. నా సన్ అక్కడ ఉన్నాడా అని చూసి చెప్తారా? ఎస్ మ్యామ్, నేను వెయిట్ చేస్తాను, no problem ma'am.
Call waiting. Keep trying.
రే మురళి.
సార్.
ఏంట్రా ఈ వాసన?
నాకేం రావట్లేదు సార్.
ఇడియట్, నాకు వస్తోంది. లోపల కూర్చోలేకపోతుంటే ముందు బండి పక్క కాపీ ఇక్కడికొచ్చి ఏంటో చూడు. Yes ma'am. What? Thank God. Nothing ma'am. వాడికి క్లాస్ అయిపోగానే మీ రూమ్లోనే కూర్చోపెట్టండి, నేను వచ్చి పికప్ చేసుకుంటాను. Thank you ma'am, thank you. Hello
sir, నేను డిటెక్టివ్ ఆదిని మాట్లాడుతున్నాను.
ఎస్, డిటెక్టివా? మీరెందుకు నన్ను మీట్ అవ్వాలి?
సార్ చచ్చిన ఎలక సార్.
ఇదెలా లోపలికి వచ్చిందిరా?
సార్ పొద్దున్నే క్లీన్ చేశాను సార్.
దాన్ని బయట పారే. పొద్దున్నే క్లీన్ చేస్తుంటే ఎలుక లోపలికి వచ్చి సూసైడ్ చేసుకుందా?
సార్
దాన్ని బయట పారే. Useless fellow, idiot, idiot.
Something wrong Mano.
రే, ముందు ఆ ఎయిర్ ఫ్రెషన్ని ఆన్ చేయరా, కంపు తట్టుకోలేకపోతున్నాను. నీకే చెప్పేది. హలో
సార్, ఇది మన ఎయిర్ ఫ్రెషనర్ కాదు సార్.
ఎవరిదైతే ఏంట్రా, ముందు ఆన్ చేయి. అలాగే సార్, అలాగే సార్. సార్, మీరేదైనా నా లాయర్తో మాట్లాడండి.
Hello hello సార్.
రే, దాన్ని కెలికింది చాలు, ముందు బండి తీరా. వీడొక్కడు. హలో, ఏం కావాలి మీకు? నా నంబర్ మీకెక్కడిది? సారీ, I'm sorry. ఏదైనా నా అడ్వకేట్తో మాట్లాడుకోండి. థు, కంపు చండాలంగా ఉందిరా. ఛై! ఏ అద్దానెత్తు, అద్దానెత్తురా మురళి, కడుపులో దేవేస్తుంది.
అది ఆ కారే కదా?
ఎస్.
రే, ఎందుకంత స్పీడు? మురళి, స్లోగా పోనీ. రే, స్లోగా పోనీ. రే, స్లోగా పోనీ అంటే నవ్వుతావేంట్రా? లూసారా నువ్వు? రే రే, లూసా నువ్వు? రే.
మన మిత్రులు రెండోసారిగా ఒక మర్డర్ని యాక్సిడెంట్గా చేసి మనల్ని ఓడించారు.
బుర్ర తిరిగిపోతుందిరా.
Sir, tea.
Kamlesh, first time.
ఏయ్, కీప్ క్వైట్. తెలుగు తెలీదు.
కమలేష్, ఫస్ట్ టైం చిన్న తప్పు జరిగింది.
ఇంతవరకు 8 సోఫాలు ఇచ్చాను. అన్ని పనులు క్లీన్గా ఏ ప్రాబ్లం లేకుండా పూర్తయ్యాయి. ఈసారి ఏమైంది?
సాల్వ్ చేయలేదు.
ఎలా? రాంప్రసాద్ని ఆ రోజు చంపినట్ట?
వేరే దారి లేదు, చంపాల్సి వచ్చింది.
రాంప్రసాద్ మన క్లయింట్ రా. 300 కోట్లు కూలిచ్చాడు.
కమలేష్, గొంతుకు తాడు బిగుసుకున్నప్పుడు ఒకటి తాడును తెంచాలి, లేదా వేలాడాలి. అందరినీ దొరికిపోమంటావా? ఆ డిటెక్టివ్ కనుక రాంప్రసాద్ని మీట్ అయ్యి ఉంటే మనందరినీ బొక్కలు తోసుంటారు. సో ఒకే ఆప్షన్, మన క్లయింట్ని సైలెంట్ చేయడమే.
ఆ డిటెక్టివ్ని సైలెంట్ చేయాలి.
నేను ఆల్రెడీ సుపారీ ఇచ్చా.
వాట్?
చేయబోయే వాళ్ళు ప్రొఫెషనల్స్, క్లీన్గా పని ఫినిష్ చేస్తారు.
కమలేష్, క్లయింట్ని పట్టుకోవడం నీ పని. దీన్ని మాకు వదిలే. ఆ డిటెక్టివ్ని మెల్లగా ప్లాన్ చేసి చంపాలి. ఓ చిన్న తప్పు జరిగినా దొరికిపోతాం.
నాకంత టైం లేదు. ఆ